కన్యారాశి వారికి అద్భుతమైన కాలం నడుస్తుందండి. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరవ రాశిలో చంద్రరాహులు, జన్మ శుక్రుడు, లాభ గురువు ఉచ్చస్థితిలో, తృతీయ కుజుడు. మనోబలంతో సరైన నిర్ణయాలు తీసుకొని పనులు మొదలుపెట్టడం ద్వారా విజయం త్వరగా సిద్ధిస్తుంది. ఒత్తిడికి గురి కాకుండా సావధానంగా శాంతంగా ఆలోచించండి. పని మొదలుపెట్టిన తర్వాత మార్పులు చేయకండి. ఉద్యోగంలో సత్ఫలితాలుంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా చేయటం ద్వారా అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది, మేలు జరుగుతుంది. భూ గృహ వాహనాది యోగాలు శుభాన్ని ఇస్తాయి. స్వర్ణ వస్త్రాభరణాలు కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తాయి. శాంతంగా శాంతచిత్తంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారంలో మంచి ఫలితాలు రావడానికి కృషి చేయండి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. కావాలని ఇబ్బంది పెట్టేవారుంటారు. కలహాలకు దూరంగా ఉండండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సంభాషించండి. అపార్థాలకు అవకాశం కల్పించకండి. దగ్గర వారిని ఆత్మీయంగా పలకరించండి. శుభవార్త శక్తిని పెంచుతుంది.